అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీకి కట్టుబడి సింగరేణి సంస్థలో మారుపేర్ల సమస్యను తక్షణమే పరిష్కరించాలని బాధిత కుటుంబాలు రాష్ట్ర ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేశాయి.
ఈ మేరకు శనివారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బాధితుల సంఘం ప్రతినిధి లక్క శ్రావణ్ కుమార్ గౌడ్ మాట్లాడుతూ, మారుపేర్ల విజిలెన్స్ పెండింగ్ కేసుల కారణంగా దశాబ్ద కాలంగా అనేక కుటుంబాలు దుర్భరమైన జీవనాలను కొనసాగిస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారంలోకి వచ్చాక సమస్యకు చిటికలో పరిష్కారం చూపుతామని హామీ ఇచ్చిన ముఖ్యమంత్రి గద్దెనెక్కిన తర్వాత తమను పట్టించుకోకపోతుండడం దురదృష్టకరమని పేర్కొన్నారు. న్యాయం చేయాలని 2.5 సంవత్సరాలుగా వీధికి ఎక్కి నిరసన ఆందోళనల కార్యక్రమాలు చేపడుతున్నప్పటికీ పాలకులు, కార్మిక సంఘాలు పట్టనట్లుగా వ్యవహరిస్తుండడం బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. స్థానిక ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ చొరవ చూపి త్వరలో జరగబోయే కేబినెట్ మీటింగ్ ద్వారా తమ సమస్యకు పరిష్కార మార్గం చూపాలని విజ్ఞప్తి చేశారు.
అయ్యా, మేము గత 8-10 సంవత్సరాల నుంచి మాకు విజిలెన్స్ విభాగంలోకి మమ్మల్ని సింగరేణి పంపించి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్న సమస్య మీకు తెలిసిందే. ఎందుకంటే ఆల్రెడీ భూపాలపల్లి సభలో కూడా ఎలక్షన్ సమయంలో ఎమ్మెల్యేలను కానీ ఎంపీలను కానీ మొత్తం మన ప్రభుత్వం వచ్చినట్లయితే పేరు మార్పిడి అనేది ఏముంది, దాన్ని నేను వెంటనే దాన్ని పరిష్కరిస్తా అని చెప్పేసి హామీ ఇచ్చినటువంటి వారు మీరే అయ్యా. మీ మీద మాకు చాలా నమ్మకంతో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకోవచ్చుకొని ఈరోజు మేము మా ఆశలు నెరవేరుస్తారని చెప్పేసి ఎంతో కోరికగా ఇప్పుడు 2.5 సంవత్సరాల దగ్గరకు వస్తుండగా కూడా ఈ ప్రభుత్వంలో మేము అనేక పోరాటాలు ఏదైతే మేము చేసినటువంటి ధర్నాలు కానీ, కొత్తగూడెం హెడ్ ఆఫీస్ ముంగట కానీ, పాదయాత్ర కానీ, ఇవన్నీ ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలకు కానీ మినిస్టర్లకు కానీ కొంచెం కూడా మరి వాళ్ళకు స్పర్శ కనిపించట్లేదా అని చెప్పేసి మిమ్మల్ని అంటున్నాము. ఏ రోజు కూడా మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము నిందించలేదు అయ్యా. 2.5 సంవత్సరాల దగ్గరకు వస్తుంది. గత పాలనలో కూడా ఇలాగే ఈ సమస్యను మేము పరిష్కరిస్తాము, ఇది చేస్తాము అని చెప్పేసి హామీలు ఇచ్చినటువంటి ప్రభుత్వాన్ని పక్కకు పెట్టినటువంటి వారు 11 ఏరియా ఎమ్మెల్యేలను అందరినీ గెలిపించి ఈరోజు ఎక్కువ స్థాయిలో సింగరేణి కోల్బెల్ట్ ఏరియాలో ఎమ్మెల్యేలు గెలవడం వల్లనే మీరు ఈరోజు ఆ స్థాయిలో ఉన్నారని గుర్తించుకొని ప్రత్యేకంగా మేము ఏదైతే రామగుండం నియోజకవర్గానికి సంబంధించినటువంటి మా మక్కాన్ సింగ్ అన్నగారికి మేము తెలియజేసుకున్నది ఏంటంటే, ఏదైతే సంఘాలు సింగరేణికి సంబంధించినటువంటి సంఘాలు వాళ్ళు ఒకరి మీద ఒకరు దాడులకు వెళ్తున్నారు కానీ మరి సమస్యకు మేము పరిష్కారం చూపిస్తామన్న పద్ధతిలో మాత్రం వెళ్ళడం లేదన్న. వీళ్ళందరూ కూడా మీ నియోజకవర్గానికి కిందికి వచ్చే సంఘాలే కాబట్టి దయచేసి మీరు ఎప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారి దగ్గర ఉంటున్నారు కాబట్టి దయచేసి మీరు కూడా వాళ్ళలాగానే మేము చేస్తామని చెప్పేసి ఇప్పుడు దగ్గర దగ్గర 2.5 సంవత్సరాల దగ్గరకు వస్తుందన్న. మీ మీద మాకు చాలా నమ్మకం ఉందన్న. మేము ఎంతో మంది లేము, అంతా కొడితే ఇప్పుడు ఒక 200 మంది దాకా 300 మంది వరకే వచ్చాము. సరే, దీంట్లో ఏదో కంపెనీ అంటుందట క్యాస్ట్ వేరియేషన్ అని అంటుంది. క్యాస్ట్ వేరియేషన్ అయితే క్యాస్ట్ వేరియేషన్ పక్క పెట్టి సంబంధించిన ఏదైతే సంత కొడుకు సంత అయ్యే ఏది ఉంటే దాన్ని గెజిట్ రూపకంగా తీసుకొస్తామని స్ట్రక్చర్ మీటింగ్ లో పెట్టి లీగల్ అడ్వకేసీకి పంపించినటువంటి విషయం ఇప్పటిదాకా లీగల్ అడ్వకేట్ అనేది ఎలాంటి సమాధానం లేదన్న. దయచేసి రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ అన్న గారికి కూడా ఈ యొక్క ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తున్నామన్నా, రేవంత్ రెడ్డి అన్నగారి దృష్టికి తీసుకువెళ్ళి మా సమస్యను పరిష్కరిస్తారని చెప్పేసి తెలియజేస్తున్నాం.
ఈ మీడియా సమావేశంలో బాధితులు రాజయ్య, పాకాల నరసింహారెడ్డి, ఉస్మాన్, ఇర్ల రాజయ్య, హరీష్, ప్రదీప్, డిష్బాబు, రవికుమార్, ఓంప్రకాష్, రాయమల్లు, శ్రావణ్, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.